చూసారా, ఫ్రెష్ క్లీన్ చేసిన బోటి. ఇది కూడా బోటీనే. సో దీనికి కావాల్సిన సామాన్లు అయితే మిర్చీస్ అండ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా. సో ఇక స్టార్ట్ చేద్దామా మరి? స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ ఆన్ చేసేసుకోవాలి. తర్వాత మనం దేంట్లో అయితే చేసేసుకుందాం అనుకుంటున్నామో ఆ గిన్నె అయితే పెట్టేసుకోవాలి. సో ఇక వంట స్టార్ట్ చేద్దామా? కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి కూరకు తగినంత. Three tablespoons of oil అయితే వేసుకున్నాం. మళ్ళీ ఇంకో spoon, five spoons of oil అయితే వేసేసుకున్నాము. బోటి హాఫ్ కేజీ అంట. సో హాఫ్ కేజీకి ఫైవ్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ అయితే వేసేసుకున్నాం. సో దీని తర్వాత మనం జీలకర్ర వేసుకోవాలి, కొంచెం టేస్ట్కి తగినంత జీలకర్ర. చూసారా, జీలకర్ర కొంచెం వేసేసుకున్నాం ఇట్లా. సో నెక్స్ట్ ఆవాలు వేసేసుకోవాలి. ఆవాలు జీలకర్ర అయితే వేసేసుకున్నాం. ఆయిల్ వేడయ్యేలోపు మనమైతే దీంట్లో అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. బోటీలో ఒక అల్లం వెల్లిపాయ పేస్ట్ ఒకటే కాకుండా ఇంకా కొంచెం పసుపు అయితే వేసేసుకోవాలి. ఇదిగో చూసేయండి పసుపు. సో మంచిగా మ్యారినేషన్ టైప్లో కలిపేసుకోవాలి. చూసేయండి, నాకైతే బోటి అంటే ఇష్టం కానీ క్లీన్ చేసుకోవడమే కష్టం. నా ఒక్కదానికైనా లేదంటే మీ అందరికి కూడా ఇదేనా? బోటి అంటే చెప్పండి ఎవరికి ఇష్టం ఉండదు, కానీ క్లీనింగే కష్టం. ఇదిగోండి ఇలా మనమైతే కలిపేసుకోవాలి. సో ఆయిల్ అయితే హీట్ అయింది చూసారా, ఇట్లా పైన నురుగు వచ్చేసిందంటే హీట్ అయినట్టు. సో నెక్స్ట్ ఇందులో అయితే మనం ఇంతకుముందు చూపించిన ఐటమ్స్ అయితే వేసేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకోవాలి, పచ్చిమిర్చి వేసుకోవాలి. దాని తర్వాత ఆనియన్స్ అయితే వేసుకోవాలి. చూడండి, ఆనియన్స్ అయితే లైట్ పింకిష్ కలర్ లో వచ్చేంత వరకు మనం అయితే కుక్ చేసుకోవాలి. దీంట్లో ఇక మిగిలిన పుదీనా అయితే వేసేసుకోవాలి. పుదీనా కూడా వేసేసుకుందాం. ఇంకొకసారి మళ్ళీ కలుపుకొని పెట్టుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా మీడియం ఫ్లేమ్ లో చేసుకోవాలి. హై ఫ్లేమ్ లో పెట్టుకోవద్దు, లో ఫ్లేమ్ లో పెట్టుకోవద్దు. సో నెక్స్ట్ అల్లం వెల్లిపాయ పేస్ట్ అయితే వేసేసుకోవాలి. వన్ స్పూన్ ఆఫ్ అల్లం వెల్లిపాయ పేస్ట్. దాని తర్వాత కొంచెం పసుపు అయితే వేసేసుకోవాలి. చూసారా ఆనియన్స్ అయితే ఎంత మంచిగా పింకిష్ లో అయితే అయిపోయినాయి. కలుపుకోవాలి. నెక్స్ట్ చూసారా ఈ పోపు స్మెల్ అయితే సూపర్ ఉంటది. So next it's time for boti. ఇక మంచిగా అన్ని అయితే సూపర్ గా గోల్నాయి. ఇక బోటికి రిలేటెడ్ అన్ని వేసేసుకోవాలి. నేనైతే వీటిని పైప్స్ అంట, మరి మీరేమంటారో కామెంట్ అయితే చేసేయండి. సో ఇప్పుడైతే కడాయిలో వేసే ముందు అయితే బోటి కొంచెం కలుపుకోవాలి. గిన్నెలో అయితే వేసేసుకుంటున్నాం మనం.
మా ఇంట్లో చేసే ఒక్కొక్క స్పెషాలిటీ కొంచెం డిఫరెంట్ గా ఉంటుంది, అందరితోటి కొంచెం సంబంధం లేకుండా ఉంటది, బట్ టేస్ట్ మాత్రం అంత హిట్ ఉంటది. బోటి వేయడం అయిపోయింది. సో వేసిన తర్వాత వెంటనే కలుపుకోవాలి, ఎందుకంటే ఆయిల్ అండ్ దీంట్లో ఉండే ఐటమ్స్ ఉంటాయి కదా, అవన్నీ కొంచెం ఇప్పుడు ఆ పీసెస్ కి కనబడాలి. ఇప్పుడు ఆయిల్ ఉంది కదా, ఇప్పుడు కలిపితే ఎల్లో కనిపిస్తుంది, అదే కలపని చోట వైట్ వైట్ కనిపిస్తుంది చూడండి. సో ఇట్లా మంచిగా పర్ఫెక్ట్ గా అవి ఎల్లో అయినాయి అంటే అప్పుడు మనం పర్ఫెక్ట్ గా కలిపినట్టు. సో ఇంకేంటి మరి, కలిపేసుకున్నాం కదా, ఇక మూత పెట్టుకోవడమే. ఇదిగోండి మనమైతే మూత పెట్టేసుకున్నాము. ప్రాసెస్ అంతా మళ్ళీ లో ఫ్లేమ్ లో స్టార్ట్ చేయాలి, మీడియం ఫ్లేమ్ లో కాదు, లో ఫ్లేమ్ లో కుక్ అవ్వనివ్వాలి. చూసారా బోటి బాయిల్ అవుతున్న బోటిని చూసేయండి. అబ్బా ఎంత సూపర్ గా ఉందో. ఇదిగోండి చూసేయండి, బాయిల్ అవుతున్న బోటి, పొగలు కక్కుతున్న బోటి. సో ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే మనం కారం వేసుకోవాలి. సో హాఫ్ కేజీకి ఎన్ని స్పూన్స్ నేను మీకు చెప్తాను. సో హాఫ్ కేజీకి త్రీ స్పూన్స్ వేసుకోవాలంటే, ఒకవేళ మీరు కారం ఎక్కువ తినే వాళ్ళైతే మీరు త్రీ హాఫ్ ఫోర్ కూడా వేసుకోవచ్చు, కానీ మేము కారం కొంచెం తక్కువ తింటాం కాబట్టి మేమైతే త్రీ స్పూన్స్ అయితే వేసేసుకున్నాము. సో నెక్స్ట్ సాల్ట్ వచ్చేసి one two two spoons of salt, three spoons of కారం. సో ఇది వేసుకొని మంచిగా అయితే కలుపుకోవాలి. ఇదిగోండి చూసారా, నాకైతే ఇది చూస్తుంటే నో నోరు ఊరిపోతుంది. కాకపోతే ఏంటంటే ఈ బోటి ఉంటుంది చూసారా, బోటి అంత త్వరగా అయిపోదు. క్లీనింగ్కి ఒక వన్ అవర్ లేదంటే హాఫ్ అన్ అవర్ టైం పడుతుంది. క్లీనింగ్ అయిపోయిన తర్వాత కుకింగ్కి ఆల్మోస్ట్ వన్ అవర్ అయితే టైం పడుతుంది అట్లా. సో ఇంకా మూత పెట్టేసుకోవాలి, ఇంకా పర్ఫెక్ట్గా బాయిల్ అవ్వాలి కదా. మరి బోటి అయితే మంచిగా సూపర్గా అంటే సూపర్గా బాయిల్ అవుతుంది. దీంట్లో వైట్ వైట్గా ఏముందో చూసారా, మీకు తెలిస్తే కామెంట్ అయితే చేసేయండి. వీడియో లాస్ట్ వరకు నేనైతే చెప్తాను అదేంటో, ఓకేనా? చూసేయండి. మంచిగా బాయిల్ అయిన తర్వాత ఇట్లా ఆయిల్ అనేది పైకి వచ్చిందంటే ఇక అది బాయిల్ అవుతున్నట్టు. ఇదిగోండి ఇప్పుడు ఈ స్పూన్ లో ఉంది ఏంటో మీరు గెస్ చేసి చెప్పండి నాకు. వాసన అయితే గుమగుమలాడిపోతుంది, ఎప్పుడు తినేద్దామా అనేసింది. కాకపోతే ఈ బోటి ఏమో చికెన్ లాగా ఆకపాయే. చికెన్ అయిందనుకో అర గంటలో వండేయచ్చు, పదిహేను నిమిషాలలో కూడా వండేయచ్చు. కానీ ఇది మినిమం గంటన్నర రెండు గంటలు. కుక్కర్కి అయితే వేసుకోవచ్చు అబ్బా, కాకపోతే అంత టేస్ట్ ఉండదని మా ఫీలింగ్. ఓకే, సో మంచిగా మీడియం ఫ్లేమ్ లో పెట్టి కానిచ్చేసుకుంటున్నాం. సో నేను లాస్ట్ క్లిప్ లో చెప్పాను కదా, ఇదేంటో మీకు తెలిస్తే కామెంట్ చేయండి అనేసి. ఇది ఫ్యాట్ అండి, కొవ్వు. సో ఈ కొవ్వు ఎప్పుడు వేసుకోవాలి అంటే కూర అయిపోతుంది, ఒక ఫైవ్ మినిట్స్ అయితే దించేస్తాము అనే టైంలో మనం కొవ్వు అయితే వేసుకోవాలి. అంటే కొవ్వు అయితే ఈజీగా బాయిల్ అయితే అవుతుంది. సో ఒక్కసారి ఇదిగోండి చూసేయండి, వావ్, దీంట్లో అయితే లాస్ట్ కి మసాలా అయితే వేసేసుకుంటున్నాం, ఎందుకంటే మసాలా లాస్ట్ కి వేస్తేనే మంచిగా. వావ్, ఆహా, వాసనకైతే ముక్క అయితే అదిరిపోతుంది. పో చూసారా, ఇటు ఫ్రై కాదు, అటు మొత్తం ఇట్లా వాటర్ వాటర్ జ్యూసీ లెక్క, పులుసు కాదు ఫ్రై కాదు, మీడియం ఫ్లేమ్ లో అండ్ మీడియం టైప్ గ్రేవీ అయితే సూపర్ గా వచ్చేసింది. ఇక ఇంకేంటి, మనం గార్నిష్ అయితే చేసుకోవాలి. గార్నిష్ చేసుకున్న తర్వాత ఎంత ఎక్కువ వేసుకుంటే ఈ లీవ్స్ అంత టేస్ట్ అయితే ఉంటది. ఇది ఫ్యాట్, ఇది బోటి. ఆఫ్టర్ వెయిటింగ్ టూ అవర్స్ నుంచి వెయిట్ చేస్తూ ఉంటే ఇక లాస్ట్ కి టైం అయిపోయిందండి. టూ అవర్స్ అయితే మన బోటి అయితే టెండర్ గా అంటే టెండర్ గా కుక్ అయింది. నేనైతే ఫుల్ ఎక్సైటెడ్ ఉన్నా తినడానికి. ఖచ్చితంగా తినే వీడియో అయితే ఖచ్చితంగా పెడతాను. సో మరి ఇంకెందుకు లేట్, మరి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. So ఇలాంటి మరిన్ని ఫుడ్ వీడియోస్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఒకటే కాకుండా మళ్ళీ ఇంకోటి ఏంటంటే మన ఛానల్లో చాలా చాలా వెరైటీ బ్లాగ్స్ అయితే వస్తాయి. బట్ అందరూ చేసినట్టుగా మనం అయితే చేయమండి. మన వెరైటీ స్టైల్స్ అయితే చాలా చాలా టేస్టీగా ఉంటాయి. మరి ఇంకెందుకు లేట్, మీ ఇంట్లో కూడా చేసేసుకోండి, తినేసేయండి. ఎలా ఉందో కామెంట్ అయితే చేసేయండి. వావ్ యమ్మీ, నేనైతే దీన్ని చూస్తుంటే ఆగలేకపోతున్నా. ఫ్రెండ్స్ ఇదిగోండి మన బోటీ curry. Almost two hours waiting తర్వాత ఇదిగోండి బోటీ curry అయితే రెడీ అయింది. నేనైతే ఫుల్ ఎక్సైటెడ్ గా ఉన్నా తినడానికి, బట్ మీకు మాత్రం చూపించిన తర్వాతనే కదా తినేది. సో ఇంకెందుకు లేట్, మరి మీ ఇంట్లో కూడా ఇలా చేసేసుకోండి. టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. సో నేనైతే తినడానికి రెడీగా ఉన్నాను. Thank you for watching, bye. నాకైతే ఫుల్ ఆకలేస్తుంది, తినడానికి వెళ్ళాలి.